కేంద్రీకరణ వైపు వెళ్తే విద్వేషానికి దారి తీస్తా అంటారు దాన్ని?
అంటున్నాను. అంటే నేనేమంటానంటే మతం అనేది కేంద్రీకరణ కేంద్రీకృతం కానటువంటి ఈ ఈ డిజార్గనైజ్డ్ religion, ఆర్గనైజ్డ్ religion, సంఘటితపడినటువంటి అసంఘటిత మతాలు రెండు కూడా.
అది ఏ మతమైనా? అది ఏ మతమైనా? ఆ. ఉమ్, ఉమ్,
అసంఘటిత మతం కంటే సంఘటిత మతం కొంచెం ప్రమాదం.
ఉమ్,
ఆ సంఘటిత మతం చివరికి మొత్తం మతం వెళ్ళిపోతుంది.
ఉమ్,
సంఘటితం ఎప్పుడైతే వచ్చిందో, ఒకటే సిస్టమ్ ఎప్పుడు వచ్చిందో దాన్ని ఉల్లంఘించకూడదు అనేటువంటి వాళ్ళు తయారవుతారు.
ఉమ్,
వాళ్ళు గట్టిగా పట్టుబట్టి మేము మీ మీద దాడి చేయడం, మీరు ఇప్పుడు వాలంటీర్స్ డే మీద దాడి చేయడం వల్ల ఇంకో పని చేయడం, దాడులకు దిగుతారు.
ఉమ్,
జై బజరంగ్ అని కొడుతారు కదా ఇప్పుడు.
ఉమ్,
ఇవన్నీ గతంలో మనకి రంగనాయకమ్మ విషవృక్షం రాసింది, మనకు తెలుసు.
Hmm.
నార్ల వెంకటేశ్వర రాశాడు, చలంగారు రాశాడు, అంబేద్కర్ రాశాడు, త్రిపుర ఆయన పెద్ద ఆయన త్రిపురానికి ఆయన వారు రామస్వామి చౌదరి గారు రాశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఆ రోజు ఏ రోజు కూడా మనకి అభ్య అభ్యంతరాలు వ్యక్తం కాదు. వాళ్ళ కత్తి మహేష్ కామెంట్ చేయగానే ఆయన మీద పెద్ద పెద్ద దాడులు చేయడం, అన్నమయ్య మీద ఎవరన్నా పాట పాడి ఇలా కాలు చేయొద్దు కానీ మాట్లాడు.
ఉమ్,
ఎన్టీ రామారావు గారు కొన్ని మరి పదులో వందల సినిమాలు యాక్ట్ చేశాడు.
ఉమ్,
అసలు మనకి మనకి ఆంధ్రులకి కొంతైనా పురాణ జ్ఞానమో లేకపోతే మతం మీద ఆలోచన ఆయన వల్లే వచ్చిందేమో అనుకుంటా. దానవీర శూరకర్ణ కానివ్వండి, శ్రీకృష్ణ పాండవీయం కానివ్వండి, పాండవ ఎన్నో సినిమాల్లో కృష్ణుడు గారు రాముడు యాక్ట్ చేశాడు. ఎన్ని వందల సార్లు ఆయన బొమ్మలు ప్రింట్ చేశారు, చాలా చోట్ల బొమ్మలు పెట్టుకున్నారు.
ఉమ్,
ఇవాళ ఖమ్మం జిల్లాలో ఆయన బొమ్మ పెడుతుంటే కొంతమంది ఫ్రెంచ్ గ్రూప్స్ ఆ పెట్టడానికి వీలే లేదు, ఆయన పింఛం ఉండడానికి వీలు లేదు, ఆయన ఆయన కృష్ణుడు అంటే చివరికి ఆయన పింఛం తీసేసి ఆయన వేణువు తీసి దాని చేతిలో కత్తి పెట్టి వికృతమైనటువంటి బొమ్మ అక్కడ పెట్టారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఎన్ని బొ- సినిమాల్లో ఆయన యాక్ట్ చేసినప్పుడు నాటకాల్లో కూడా యాక్ట్ చేస్తారు చాలా మంది. నాటకాల్లో మరి పింఛం పెట్టుకుంటారు కదా.
ఉమ్,
అంటే మనం అక్కడ వాళ్ళ ఛాందస్ అనేటువంటి ముస్లిమ్స్ కొంతమంది ఏంటంటే "ఆ, నువ్వు ప్రవక్త బొమ్మ గీయడానికి వీల్లేదు, దాడి చేస్తాం, లేకపోతే ఇది చేస్తాం, మనం ఇమిటేట్ చేస్తాం వాళ్ళని అంటాను నేను.
ఉమ్,
వాళ్ళ మంచి విషయాలు ఉంటే దాన్ని ఇమిటేట్ చేద్దాం, కనీసం పనికిరాని విషయాలు మనం ఎందుకు ఇమిటేట్ చేయడం?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇది ఎక్కడ ట్రెడిషన్? ఇది విగ్రహాలు, నాటకాలు, డ్రామాలు, డాన్సులు ఎన్నో ఉన్నాయి మాకు. నువ్వు సడన్ గా వచ్చి బొమ్మ పెట్టడానికి వీల్లేదంటే దాన్ని అందరూ ఒప్పుకుంటారు. ఒక ఆయన ఏమని చెప్పాడంటే భగవద్గీత అనేటువంటిది మీరు ఓ, దాన్ని ఏమంటారు, శవయాత్రలో వాటిలో వినిపిస్తున్నారు, అది పనికే రాదు, అలా చేస్తే టైర్లు కోసేస్తాం అంబులెన్స్ అని చెప్పాడు.
Hmm. ఉమ్, ఉమ్,
అసలు ఇ- అసలు పనికిరాదన్నాం, పోనీ పోనీ అభిప్రాయం చెప్పేవాళ్ళు అనుకుంటే టైర్లు కోస్తాం, ఇది ఎక్కడ దుర్మార్గం ఇది?
ఉమ్,
నీకు నీకు ఎవరిచ్చారు అధికారం అలా చేయడం?
ఉమ్, ఉమ్,
భగవద్గీత ఎక్కడ అనిపించాలి నీకు ఎవడు చెప్పాడు? అలా కాదని చెప్తే పోనీ కనీసం ఓకే విన్నాకనే ఇష్టపడతాం.
ఉమ్,
ఏమంటాడు ఇంకా దుర్మార్గానికి వెళ్ళి సమాధుల్ని తవ్వండి, ఇది సమాధులు కాదు, మసీదులు తవ్వండి, అక్కడ దాంట్లోంచి లింగం బయటకు వస్తే కనుక మాది, దాంట్లోంచి శవం బయటకు వస్తే మీది.
ఉమ్, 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 ఉమ్,
ఎంత ఘోరమైనటువంటి మాట అసలు ఆ- ఎప్పుడైనా ఇలా మాట్లాడామా? ఆయన మనకు సమాధులు లేవా? మనకి యోగులందరికీ రమణ మహర్షికి సమాధులు లేవా?
ఉమ్,
ఎంతమంది యోగులకి మన సమాధులు వెళ్ళి దండాలు పెట్టుకుంటాం?
ఉమ్,
రమణ మహర్షి తల్లి గారికి ఉంది, రమణ మహర్షికి ఉంది.
ఉమ్,
ఇంకా అనేక మంది యోగులకి సిద్ధులకి సమాధులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
మనం వాటిని పూజించుకోవట్లేదు. ఇప్పుడు సడన్ గా నువ్వు సమాధి అనే భాషలో మాడు ఎడారి మతాలు సమాధి, ఈ దూషణ, ఈ నింద, ఈ ద్వేషం లేవు మనకు అసలు.
ఉమ్,
అయం నిజ పరోవేది గణనా లఘుచేతస, వీడు నావాడు వీడు పరాయివాడు అని అనుకోవడం అనేది లో లెవెల్ మైండ్, లఘుచేతస చిన్న మైండ్ ఉన్నటువంటి వాళ్ళ యొక్క బుద్ధి.
ఉమ్, ఉమ్.
ఉదార చరితానాంతో వసుదైవ కుటుంబకం అన్నారు.
ఉమ్,
ఉదార చరితమైనటువంటి మైండ్ ఎవరైతే ఉందో వాళ్ళు వాళ్ళకి మొత్తం భూమి అంతా ఒకటే. అసలు నాది వీడిది అన్న అన్య మతాలు అనే మాట తప్పు.
ఉమ్,
ఏం అబ్బే వాడు వేరే సంప్రదాయంలో ఉన్నాడు అంతే, దాన్ని దాన్ని పెద్ద ద్వేషించాల్సిన అవసరం ఏమి లేదు.
ఉమ్,
అయితే తీవ్రమైనటువంటి ద్వేషం అంటే హిందూ మనసులో ఓహో మనం తవ్వాలి మసీదుని, తవ్వితే ప్రద్దాని కింద గుడి ఉంది, అబద్ధం అది.
ఉమ్,
ఇప్పుడు నిజంగానే కొన్ని మసీదులు గుళ్ళని కూలగొట్టి కట్టారు, చరిత్రను మనం నిరాకరించాల్సిన అవసరం ఏం లేదు.
ఉమ్, ఉమ్. ఉమ్,
అయితే కొన్ని బౌద్ధారామాలను కూడా ట్విస్ట్ చేసి దేవాలయాలుగా మార్చారు, అవి కూడా జరిగినాయి.
ఉమ్, ఉమ్,
అంటే ఏవి ఎంత స్కెల్ట్ ఓకే, ముస్లిమ్స్ చాలా తీవ్రంగా దాడి చేశారు, వాడు విగ్రహారాధనకు వ్యతిరేకం కాబట్టి చాలా గుళ్ళ మీద దాడి చేశారు, అది దుర్మార్గమైన చరిత్ర.
ఉమ్,
కానీ ముస్లింలు అక్కడ ఆగిపోలేదు, పదమూడు వందల ఏళ్ళ చరిత్ర మంది.
ఉమ్,
ఆ తర్వాత ముస్లింలు కూడా చాలా గొప్ప ప్రభువులు వచ్చారు.
ఉమ్,
అక్బర్ గారి ఫతేపూర్ సిక్రీ ఇప్పుడు కూడా మీరు వెళ్ళి చూసి రావచ్చు, దాంట్లో కృష్ణుడు బొమ్మ ఉంటుంది ఆయన అంతఃపురం.
ఉమ్,
ఆ- ఆ అన్ని మతాల్ని ఆదరించిన వాళ్ళు, గోవుని ఆ, నిషేధాన్ని, గోవధను నిషేధించినటువంటి వాడు మొఘల్స్ నిషేధించారు, అక్బర్ నిషేధించాడు, షాజహాన్ నిషేధించాడు.
ఉమ్, ఉమ్,
మొన్నటిదాకా ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎంత దాకా కాశ్మీర్ లో గోవధ మీద నిషేధం ఉంది తెలుసా మీకు?
ఉమ్,
ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసిన తర్వాత గోవధ మీద నిషేధం కూడా పోయింది.
ఉమ్. ఉమ్, కాశ్మీర్ లోనా?
కాశ్మీర్ లో ఉండింది.
ఉమ్,
ముస్లిమ్స్ నైన్టీ ఎయిట్ పర్సెంట్ ఉన్న వ్యాలీలో ఉండింది.
ఉమ్,
అంటే ముస్లిమ్స్ కి ఈ రకమైన దుర్మార్గమైన, నేను ఇంకో మాట చెప్పాను, నా- నేను చాలా సభలో చెప్పాను ఈ మాట, అసలు మసీదుని కూలగొట్టాలనేటువంటి ఆలోచన హిందువులకు లేదు.
ఉమ్. ఉమ్,
మీరు అంటే చాలే దీన్ని కూలగొట్టు తవ్వు అని చెప్తారు కదా, అసలు ఇలాంటి ఆలోచన మాకు లేదు.
ఉమ్. ఉమ్, ఉమ్,
హిందువులు కూలగొట్టదలుచుకుంటే దేశంలో ఒక మసీదు మిగలదు.
ఉమ్,
మరి ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఇన్ని మసీదు వాళ్ళు ఇవాళ రాలేదు ముస్లిమ్స్, కొత్తగా ఎవరో ఏం చెప్పారంటే వాళ్ళు పరాయి దేశస్తులు, పరాయి మతస్థులు. ఏం పరాయి మతం, వాళ్ళు వచ్చి వెయ్యేళ్ళు.
ఉమ్,
ఆయన అబుల్ కలాం ఆజాద్ గారు కాంగ్రెస్ పార్టీ మహాసభలో అక్కడ జిన్నా ద్విజా సిద్ధాంతం చెప్తూ ఇక్కడ కూర్చుని రామ్గఢ్ అనుకుంటాను అధ్యక్ష ప్రసంగంలో చెప్పాడు, మేము ఇవాళ రాలేదు, మేము వచ్చి వేల సంవత్సరాలు అయింది, వెయ్యి సంవత్సరాలు దాటింది, మేము భారతదేశానికి స్వీకరించాం, భారతదేశానికి ఇచ్చాం, మేము భారతదేశంలో మట్టిలో భాగం.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వాళ్ళు దాన్ని వెయ్యేళ్ల క్రితం వచ్చినటువంటి వాళ్ళు, మన మట్టిలో కలిసిపోయినటువంటి వాళ్ళు. ఎన్నో ప్రాంతాల్లో మనకి భద్రాచలంలో అక్కడ గోసవీడు హసన్ సాహెబ్ అని ముస్లిమ్స్ ఆస్థాన విద్వాంసులు, మనకి మౌలానా చిన్నమౌలానా, అంటే హిందువులు ముస్లింలు ఎంతగా కలిసిపోయారో మనం చెప్పలేము.
ఉమ్, ఉమ్,
హిందుస్థానీ సంగీతం అనేది ఇద్దరం కలిసి పుట్టించాం. ఉర్దూ భాష హిందువులు ముస్లింలు కలిపి నిర్మించాం. ఉర్దూ భాష బయట ప్రపంచంలో ఎవడు మాట్లాడు, ముస్లిమ్స్ మాడతారు, అరేబియాలో మాడతారు, ఇరాన్ లో మాడతారు, పాకిస్తాన్ లో మనలో మాడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పాకిస్తాన్ వాడు మన ఒకటే కాబట్టి అది భారతదేశ భాష.
ఉమ్,
ఇంకా చెప్పాలంటే ఆర్య భాష, తెలుగు భాష కాదు.
ఉమ్, ఉమ్,
ప్రపంచంలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మనుషులు మాట్లాడే భాష ఆర్య భాష.
ఉమ్,
పారసీక భాష ఆర్య భాష. ఇరాన్ అంటే ఆర్యన్ అని అర్థం, వాడు ఆర్యులే, వాళ్ళే అనుకుంటారు ఆ విషయాన్ని.
ఉమ్.
నువ్వు కాదంటే నీ- నీ- నీ సమస్య అది.
ఉమ్,
ఉర్దూ అనేది ఆర్య భాష, తెలుగును తమిళం ద్రావిడ భాష.
ఉమ్, ఉమ్,
భాషల యొక్క సమస్యలు కూడా చాలా ఉన్నాయి. అంచేత మనం అందరం కలిసి ఒక భాష సృష్టించుకున్నాం, ఒక నాట్యాన్ని, కథక నృత్యం ఇద్దరు కలిసి తయారు చేసుకున్నాం, హిందుస్థానీ సంగీతం ఇద్దరం కలిసి, ఇద్దరం కలిసి గొప్ప వాస్తు శై- శైలి తయారు, ఇద్దరం కలిసి దేశాన్ని ఇన్నాళ్ళ నుంచి ఉన్నాం.
ఉమ్.
ఎప్పుడో ఢిల్లీ సుల్తాన్లు ఎవడో దుర్మార్గులు ఎవడో గజనీ గోరి వస్తే వాళ్ళే చరిత్ర కాదండి.
ఉమ్,
భారతదేశంలో ఎంతమంది ఉన్నారు, కృష్ణుడి మీద కవిత్వం రాసిన వాళ్ళు ఉన్నారు, ప్రభువులు ఉన్నారు, డాన్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, చందాలు ఇచ్చిన దుర్మార్గులు కూడా ఉన్నారు, హిందువులు కూడా ఉన్నారు, అన్ని రకాలుగా ఉంటారు.
ఉమ్,
ఓకే, వాళ్ళ చెడు ఉంటే చెడుని ఖండిద్దాం, కానీ ప్రతి మసీదుని తవ్వేయాలి. ప్రతి ఎందుకు అలా తవ్వుతారు? నన్ను ఎవరు అడిగితే అసలు మసీదులు తవ్వడం మా సంస్కృతి కాదు, మసీదులు కట్టాం మేము. భారతదేశం మొట్టమొదటి మసీదు ముస్లింలు కట్టించింది హిందువులు, ముస్లింలు కాదు. వాళ్ళు అరేబియా నుంచి వస్తే కేరళకి
ఫస్ట్ మసీదు కట్టించింది హిందువులా?
హిందువులే కట్టారు. చాలా మంది అనుకుంటున్నట్టు సింధుకి రాలేదు. సింధుకి ఆయన కాసిం అనేటువంటి ఆయన దాడికి వచ్చి అక్కడ ఏర్పడి, అంతకంటే ముందే ఈవెన్ ప్రవక్త కాలంలోనే కేరళకి ముస్లింలు రావడం మొదలు పెట్టారు. కేరళలో మొట్టమొదటి మసీదులు ఇంకా ఉన్నాయి, అవి కట్టింది హిందువులే. ఆ రోజు వాళ్ళని మనం మోపలా అంటారు. మోపలా అంటే అర్థం ఏంటంటే మా పిల్ల అంటే అల్లుడు అని. అరబ్బులకి మన వాళ్ళు పిల్లలు ఇచ్చారు, అంచేత వాళ్ళు అల్లుళ్ళు అయ్యారు.
ఆ, మా
అల్లుళ్ళు కాస్త మోపలా అయింది ఇప్పుడు ఆ మాట. అంటే అరబ్బుల్ని మేము అల్లుళ్ళే అన్నాం, వాళ్ళని ప్రేమించాం, వాళ్ళకి మసీదు కట్టించాం, వాళ్ళతో మాకు ఏ తగాదా లేదు, వాళ్ళు ప్రేమగానే ఉన్నారు. అలాగే క్రైస్తవులు కూడా, క్రైస్తవులు కూడా ఈవెన్ క్రీస్తు పీరియడ్ లో వచ్చారని చాలా మంది చెప్తారు. క్రీస్తు పీరియడ్ లో వచ్చారు నాకు తెలియదు, కానీ చాలా ఎర్లీయర్ వచ్చారు. చాలా మంది అప్పుడు బ్రిటిష్ వాళ్ళ టైంలో క్రిస్టియన్స్ ఏం రాలేదు, అంతకుముందు నుంచి చాలా కాలం నుంచి ఉన్నారు. అక్బర్ టైంకే చర్చలు నడుస్తూ ఉన్నాయి. అంచేత ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో వచ్చి ఉన్నాయి. ఎవరైనా తప్పు చేస్తున్నారు, చాలా మంది తప్పులు చేస్తున్నారు, కన్వర్ట్ చేసేయాలి, మార్చేసుకోవాలి, మా మతంలో మార్చేసుకోవాలి, అంత ప్రపంచం అంతా ముస్లిమ్స్ అయిపోవాలి, ప్రపంచం అంతా అదంతా వెర్రిపోగుతాం. వాళ్ళ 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 యొక్క పిచ్చదనాన్ని మేము అంగీకరించాం. జయభారత్ లో జయభారత్ ముస్లిం రెవల్యూషనరీ ఫోరం అనే గ్రూప్ ఉంది. ముస్లిం మతం మతోన్మాదం గురించి ముస్లిమ్సే పోరాడతారు దాంట్లో, అది ఎవరు చేయలేదు, చేయాలి మనం. అంటే ముస్లిం మతంలో కూడా సంస్కరణలు రావాలి, ముస్లిం మతంలో కూడా పోరాటం జరగాలి, ఆ పని చేస్తాం. కానీ నేను ఏంటంటే ద్వేషిస్తున్నాం కదా, ముస్లిం అనగానే ద్వేషించాం. ఇప్పుడు మనకి మొన్న ఎవడో ఇక్కడ అందరం చూసాం, నిన్న జరిగింది, ఎవరి మీద వేడి నూనె పోసేశారు కడప జిల్లాలో. మా మా వాళ్ళు వెళ్ళి ఖండించారు దాన్ని, దళితుడు అనేటువంటి కారణం వల్ల అక్కడ కూడా వాళ్ళు దాడి. అలాగే ఒక షెడ్యూల్ ట్రైబ్ అమ్మాయిని చాలా ఘోరంగా బట్టలు విప్పేసి ఆమె జననాంగంలో కారం కూరో లేకపోతే కాల్చో చాలా దుర్మార్గం ఆ పనులు చేసింది ముస్లిమ్స్. హిందువే చేశాడు. ఒకవేళ దాంట్లో ఎవడైనా ముస్లిం ఉంటే అసలు దేశం ఎలా ఉండేది? మణిపూర్ లో అమ్మాయిలను నగ్నంగా ఊరేగించి చాలా ఘోరమైనటువంటి వీడియోలతో ఆ వాళ్ళని చాలా దయనీయమైన పరిస్థితులు పెట్టి వాళ్ళని వికృతంగా వాళ్ళని వాళ్ళని తడుముతూ చేస్తూ చివరికి దుర్మార్గానికి పాల్పడినటువంటి వాళ్ళు ఎవరు? ముస్లిమ్స్ కాదే. ముస్లిమ్స్ అయి ఉంటే చూడండి, ముస్లిమ్స్ భవిష్యత్తులో ఇలా చేస్తారు, నాన్న బెట్ట పెట్టేవారు. అది హిందూ అయ్యేసరికి వీళ్ళు మాట్లాడలేదు. ఎక్కడైనా క్రైమ్, మనకు అనేక క్రైమ్స్ కనిపిస్తాయి. అమ్మాయిని చంపేశాడు, ఓకే, వాడు సుబ్బారావు, పుల్లారావు, వెంకట్రావు, అనిత్, ప్రసాద్ మనకు అభ్యంతరం ఉండదు. దాంట్లో ఎవడన్నా షానవాజ్ ఖాన్ ఉన్నాడు కూడా అయిపోయింది. చూడండి, ముస్లిమ్స్ నమ్మితే ఇలా జరిగిపోతుంది. అంటే ఈ విద్వేషం అనేటువంటిది మనలో నూరు పోసేస్తారు. కానీ మనం ఎప్పటి నుంచో కలిసి ఉన్నాం, ఎప్పటి నుంచో తిరుగుతున్నాం, కలిసి చేసినటువంటి అనేక గొప్ప పనులు ఉన్నాయి, మనం కలిసినటువంటి గొప్ప సంస్కృతి ఉంది, కలిసి పోరాడాం, కలిసి చచ్చిపోయాం. ఒక్క యుద్ధం కూడా భారతదేశం ముస్లిమ్స్ యొక్క రక్తం పారిపో పారకుండా మనకి ఇప్పటిదాకా జరగలేదు. ఈ ముస్లిమ్స్ లో విద్వేషం లేదని, అసమానత్వం లేదని, లేదు వాళ్ళ దగ్గర దుర్మార్గం లేదని, వాళ్ళ దగ్గర మొత్తం అంతా మింగాల ఉంది, వాళ్ళ దగ్గర లేదని అంటలేదు నేను. వాటిని ఖచ్చితంగా మనం ఖండిద్దాం. కానీ మొత్తంగా ముస్లిం ప్రజానీకం అంతా దుర్మార్గులే, వాళ్ళందరినీ బయటికి పంపించేయాలి. ఈ ప్రపంచంలో భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ సెకండ్ బిగ్గెస్ట్ ఏదో ఉన్నాం మనం. పాకిస్తాన్ కంటే ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉన్నారు, ఇరవై కోట్ల మంది పబ్లిక్. మనం అక్కడ మాయం చేయలేము. ఈ పిచ్చి అంతా తగ్గించుకోవాలి. ఇదంతా హిందువులదే. ఎలా హిందువులది? అసలు మనుషులంతా ఆఫ్రికా నుంచి వచ్చారు. అసలు ప్రపంచంలో మానవాళ్ళంతా కూడా ఆఫ్రికా నుంచి వచ్చినటువంటి వాళ్ళు.
ఒకళ్ళ ముందు ఒకళ్ళ వెనకాల. ఓకే, వాళ్ళు వచ్చారు, వాళ్ళకన్నా ముందు మనం వచ్చాం. మనకి టైగ్రిస్ యూఫ్రటిస్ అనేటువంటిది ఆ నదులు మెసొపొటేమియా ప్రాంతంలో. ఆ, టైగ్రిస్ అంటే త్రిగురుధ, మెసొపొటేమియా అంటే వరుణ, వాటి పేర్లు అవి. మనకి ఆర్య యొక్క ప- ప- పదాలు, ఇంగ్లీష్ భాష మనకి సంస్కృత భాషకు చాలా దగ్గర, తెలుగు కాదు. సోనహ అంటే సన్ అని సంస్కృతంలో కొడుకు అని తెలుగులో అన్న. కొడుకు సోనహ కలుస్తుందా, సోనహ సన్ కలుస్తుందా? ఫాదర్ను ఆ, వాళ్ళు మన ఫాదర్ అంటారు వాళ్ళు. ప- వీడు వీడు పితరహ అంటారు. పితరహ ఫాదర్ కలుస్తుందా, తండ్రి నాన్న కలుస్తుందా? మాతరహ మదర్ కలుస్తుందా, అమ్మ కలుస్తుందా? దుహిత డాటర్ కలుస్తుందా, కూతురు కలుస్తుందా? ఇంగ్లీష్ భాషకు సంస్కృతం దగ్గర. ఒక ఇంగ్లీష్ కాదు, రష్యన్ భాష, ఎస్తోనియా భాష, ఫ్రెంచ్ భాష, జర్మన్ భాష. ఇక ప్రపంచంలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పబ్లిక్ మాట్లాడే లాంగ్వేజ్ ఆర్యన్ లాంగ్వేజ్, తెలుగు కాదు. తెలుగు, మలయాళం ఈ వీటి బేస్ మళ్ళీ ద్రవిడ భాష. ఎందుకంటే మనం మనం తవ్వుకుంటూ వెళ్తాండి. ఇవన్నీ పురాణాల భాషలో మాట్లాడితే నేను మాట్లాడలేను, నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు. ఎవరన్నా బయట నుంచి వస్తే తక్కువ కాదు, ఎవరన్నా మొన్న వస్తే తక్కువ కాదు. సిక్కు మతం పుట్టి ఐదు వందల ఏళ్ళు అయింది, పనికిరాని మతమా? కొత్త మతం అది, ఐదు వందల ఏళ్ళు అయింది. అంత మాత్రం ఎవరు చెప్పగలుగుతారు? కలస వచ్చి మూడు వందల ఏళ్ళు అయింది, అది పనికిరాని అద్భుతమైనటువంటి మతం. మా బిల్డింగ్ పేరు కలసా స్ఫూర్తిని పెట్టుకున్నాం. ఎవడు ముందు ఎవడు వెనకాల వచ్చాడు అనేది అది ఇంపార్టెంట్ కాదు. ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరి సబ్జెక్ట్ ఏంటనేది ఇంపార్టెంట్. అంత ప్రాచీనత అనేటువంటి ప్రతి మనిషికి దాని తవ్వి వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే మా వెనకాల ఉన్నటువంటిది మేము ప్రవక్త కాలం కాదు, ఇంకా ముందు మాకు మో- మోజెస్ అనేటువంటి ప్ర- ప్ర- ప్రవక్త మా ప్రవక్త అని వాళ్ళు వాళ్ళు ఖురాన్ రాసుకున్నారు. మేము కూడా ప్రాచీనమే అని వాళ్ళు అనుకుంటారు. సరే, వాళ్ళ ప్రా- ఎవరి ప్రాచీనత అనేది అంత ఇంపార్టెంట్.
ఇక్కడ ప్రధానంగా చర్చలో ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
భారతదేశం వీళ్ళదే, వీళ్ళది కాదు, వీళ్ళు బయట నుంచి వచ్చారు. ఈ ఆర్గ్యుమెంట్ తప్పింది. ఒకవేళ వచ్చినా ఇవాళ రాలేదు, వాళ్ళు వచ్చి వేల సంవత్సరాలు అయింది. అంచేత ఇవాళ భారతదేశంలో అది రాజ్యాంగ విరుద్ధం. అందరం కూడా సమానంగా ఉన్నాం, అందరం కలిసి సమానంగా పోరాడడం, సమానంగా త్యాగాలు చేస్తాం, సమానంగా బాధలు పడ్డాం.
ఉమ్,
భవిష్యత్తులో కూడా పడతాం. తప్పులుంటే సరి చేసుకుంటాం, తప్పులుంటే తప్పులు ఖండిస్తాం.
ఉమ్,
కానీ ఒక ప్రజానీకం మీద రెచ్చగొట్టి వాళ్ళ ఎంత దారుణమైన పరిస్థితి వచ్చారంటే, ఒక ముస్లిం అనేటువంటి వాడు బతకలేని పరిస్థితి, వాళ్ళు రైళ్లలో బస్సులు వెళ్ళలేని పరిస్థితి తీసుకొస్తారు. అయినా ప్రతినిత్యం రకరకాల పోస్టులు రకరకాల పోస్టులు అబద్ధాలు పెట్టుకుంటూ రావడం పెట్టుకుంటూ రావడం చేస్తారు.
ఉమ్,
ఇదంతా కూడా హిందూ మతంలో ఇలా ద్వేషించేటువంటి విధానం, పక్కవాడిని నిరాకరించే విధానం లేనే లేదు మనకి.
ఉమ్,
మనకు ఆలోచన లేదు. అసలు తెలుగులో మొట్టమొదటి ఖురాన్ అనువాదం చేసినటువంటి వాడు హిందూ, ఆయన పేరు చిలుకూరు నారాయణరావు గారు.
ఉమ్,
ఎవరు చాలా భాషల్లో, ఈవెన్ బెంగాలీ భాషలో అన్నింటిలో కూడా ఫస్ట్ హిందువులే అనువాదం చేశారు ఆ భాషల్లో.
ఉమ్, ఉమ్,
ఆయన భజ- అంతా కూడా కలిసి ఉందామని చేశామని చెప్పారు.
ఉమ్,
అంటే మనకి అనేక చోట్ల ముస్లిమ్స్ ప్లే చేసేటువంటి రోల్స్ ఉన్నాయి పండగలు.
ఉమ్,
మనం జ- దర్గాలు మనం ఇద్దరం కలిసిపోతాం. ఇవాళ దర్గాలు వాళ్ళు కూడా తప్పు అనుకుంటారు, హిందువు ఎలాగ తప్పని అనుకుంటారు.
ఉమ్, ఉమ్,
షిరిడి సాయిబాబా ముస్లిం కాబట్టి ఆయన పూజించుకుని వీడియో చెప్తున్నాడు, వాడు ఫస్ట్ పూజించడం మానేసాడు, మీరు విగ్రహం పెట్టారు.
ఉమ్,
ఇట్లా ఈ స- సమైక్యతకు సంబంధించినటువంటి సంప్రదాయాలన్నీ కూడా క్రమక్రమంగా క్రమక్రమంగా నశిస్తా ఉన్నాయి.
ఉమ్,
హిందూ మతం బేసిక్ స్వభావం ద్వేషానికి విరుద్ధం.
ఉమ్,
హిందూ మతం బేసిక్ స్వభావం పక్కవాడిని నువ్వు వేరు నేను వేరు అనడానికి విరుద్ధం.
ఉమ్,
హిందూ మతం విశ్వజనీయమైన మతం, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని దేవుడిగా చూడమని చెప్పింది.
ఉమ్,
ఈశావాస్యం ఇదం సర్వం అని చెప్పినప్పుడు దాంట్లో ముస్లిమ్స్ లేరా, క్రిస్టియన్స్ లేరా?
ఉమ్, ఉమ్,
అందరూ ఉన్నారు కదా, అందరూ కూడా దేవుడిలో భాగాలే కదా. ఇది హిందూ మతం యొక్క నిజమైనటువంటి స్వభావం.
సో హిందూ మతం సంబంధించి సమానత్వం గాని బహుళత్వం గాని ఇన్ని అంశాలని బోధిస్తున్న నేపథ్యంలో మీరు అన్నారు అన్ని మతాల నుంచి మంచిని తీసుకొని ముందుకెళ్ళాలి, విద్వేషాన్ని కాదు అనేది అన్నారు. మరి
అది హిందూ అది హిందూ మతానికి సారాంశం కూడా అంటారు.
ఆ అయితే ఇప్పుడు కొన్ని పార్టీలు ప్రధానంగా మతాన్ని ఎజెండాగా పెట్టుకొని ఆ, ముందుకొస్తున్న ముస్లిం ఆ, పార్టీలైనా సరే, హిందూ మతం పేరుతోటి ముందుకొస్తున్న బీజేపీ అయినా సరే, మతాన్ని వాడుకొని రాజకీయాలు చేయొచ్చా? జనాన్ని ఎట్లా పోలరైజ్ చేయొచ్చా? అది దేశాన్ని కానీ మతాన్ని కానీ మంచిదా చెడ్డదా?
ఇప్పుడు మతాలకి సంబంధించి కొంచెం స్వభావాల్లో కూడా చిన్న చిన్న తేడాలు ఉన్నాయండి.
ఉమ్,
ఇప్పుడు మనకి ముస్లిమ్స్ కి హిందువులకి అప్రోచ్ తేడా ఉంది విషయం, బౌద్ధులకి తేడా ఉంది, సిక్కులకి తేడా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు హిందూ దృష్టిలో మోక్షం అనేది వైయక్తికం. నేను నాకు వెళ్ళి అరణ్యాల్లోకి వెళ్ళి నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి కదా, బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం.
ఉమ్, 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 ఉమ్,
నా దారి నేను వెళ్ళి సన్యాసించి ముక్తిని మోక్షాన్ని వెతుక్కోవాలి.
ఉమ్,
ఇదే నా నా నాలుగు ఆశ్రమాలు.
ఉమ్,
ఎక్కడ కూడా నేను రాజ్యాన్ని స్థాపించాలి హిందూ మతం తరఫున అక్కడ లేదు అసలు. మన సంప్రదాయం హిందూ మతానికి హిందూ రాజ్యం స్థాపించాలని హిందూ మత సిద్ధాంతమే కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఎవరి సిద్ధాంతం అంటే ముస్లిమ్స్ ఉంది పాపం.
ఉమ్,
ముస్లిమ్స్ కి ఇస్లాంని రాజ్యాధికారం, ఇస్లాం పరిపాలన అందరికీ తీసుకురావాలని పెడితే వాళ్ళ సిద్ధాంతం తప్ప రైటా వేరే విషయం అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ఐడియా అయితే ఉంది వాళ్ళకి. అంచేత వాళ్ళని చూసి మనం ఇమిటేట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా అది మనం కలి అంతా ముస్లిం రాజ్యం స్థాపించడం సాధ్యం కాదు, సహజీవనం చేయాలి.
ఎస్. ఉమ్,
వాళ్ళు ఎప్పుడో చాలా కాలం క్రితమే ప్రాక్టీస్ లో వచ్చేసారు, అన్ని ఉన్నవన్నీ నడుస్తాయి.
ఉమ్, ఉమ్,
సిక్కులు ఉన్నారు, రాజు ఖరేగి కల్సా అని వాళ్ళకి కల్సా రాజ్యం రావాలనేది వాళ్ళ కోరిక.
ఉమ్,
అంటే హిందువులకి ఇటువంటిది ఎక్కడ లేదు.
ఉమ్,
హిందూ అసలు హిందూకి సమిష్టితో మీతోటి నాతోటి సంబంధం లేకుండా ప్రతి హిందూ కూడా ఎవరికి వారుగా దైవాన్ని మోక్షాన్ని అన్వేషించడం మన విధానం.
ఉమ్, ఉమ్, ఉమ్,
బౌద్ధం ఉంది, బౌద్ధంలో ఆర్యసత్యాలు తెలుసుకోవడం, ఆర్యసత్యాలు తెలుసుకోవడం, నిర్వాణాన్ని అందుకోవడం నీ ఉద్దేశం తప్పితే రాజ్యం స్థాపించడం లేదు.
ఉమ్,
జైన మతంలో రాజ్యం స్థాపించడం లేదు. అంటే ఇండియన్ మతాల్లో ఈ వ్యవహారం లేదు.
ఉమ్,
కానీ ముస్లిం మతంలో కొంత ఉంది, లేదని కాదు.
ఉమ్,
అంటే ఫస్ట్ లేని విషయాన్ని మీరు హిందూ మతంలో తెస్తున్నారని నేను ఎక్కువ మంది హిందువులు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను.
ఉమ్,
హిందూ రాజ్యాన్ని హిందువులు రాజ్యం రావాలి, ఇది హిందువుల దేశం అవ్వాలి, అసలు ఇది హిందూ మతానికి విరుద్ధం ఈ సిద్ధాంతం.
ఉమ్, ఉమ్,
ప్రపంచంలో దాదాపు అన్ని దేశాల్లో, కేవలం అరడజన్ దేశాలు లేరే, అన్ని చోట్ల హిందువులు ఉన్నారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు భారతదేశంలో అంటే వాళ్ళకి అన్ని దేశాలు ఉన్నాయి, వాళ్ళకి ఇరవై దేశాలు ఉన్నాయి, ముప్పై దేశాలు ఉన్నాయి, పన్నెండు దేశాలు ఉన్నాయి.
అవును, ఆర్గ్యుమెంట్ నడుస్తుంది వాళ్ళకి ఈ మతాలకు ఉండొద్దా?
ఒక్క దేశం కూడా మనకు ఉండొద్దా అంటే ఎందుకు ఉండాలి అసలు?
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఎందుకు ఉండాలని అనుకుంటున్నావు? అది చాలా తప్పది. మరి నీకు ఒకవేళ ఇక్కడ ఒక దేశం పెట్టుకుంటే వాడు మా ఆఫ్రికా ఖండంలో చాలా దేశాల్లోనూ లేకపోతే జపాన్లోనూ అనేక చోట్ల హిందువులు ఉన్నారు కదా, అమెరికాలో హిందువులు ఉన్నారు, యూరోప్లో బ్రిటన్లో హిందువులు ఉన్నారు, వాళ్ళ దేశం ఎక్కడికి వస్తుంది?
ఉమ్,
అసలు దేశం ఎందుకు ఉండాలి నీకు? నీ ఎక్కడైనా నీ సిస్టంలో దేశంలో హిందూ మతం దేశంలో ఉండాలనేది ఎక్కడ లేనే లేదు అసలు.
ఉమ్,
హిందూ మోక్షాన్ని వ్యక్తిగతంగా అన్వేషణ స్పష్టంగా ఉంది కదా నీకు.
ఉమ్,
ఇకపోతే వాళ్ళు కూడా ఒక దేశం పెట్టుకోలేదు, వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్మేషన్ మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
ఉమ్,
సౌదీ అరేబియాలో మార్పులు వస్తున్నాయి, ఇరాన్లో మనం తిరుగుబాట్లు జరిగి ఇవాళ ఉదారవాది వచ్చినాడు.
ఉమ్, ఉమ్,
మతాలన్నింటికీ మార్పు వస్తుంది. ఇప్పుడు ప్రతి మతానికి దానిదైనటువంటి సొంత పరిణామ క్రమం ఉంటుంది.
ఉమ్,
వాడు వాళ్ళకి అవుతుంది మారాల్సిందే, వాడు అనుకున్నట్టు మొత్తం అంతా రాజ్యాలు పెట్టలేడు, అవ్వదు భారతదేశంలో అసలు కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి ముస్లిమ్స్ ని బూచిగా చూపించి వీళ్ళ జనాభా పెరిగిపోతుంది, మనం మైనారిటీ అయిపోతాము అనేటువంటిది కింద దాకా తీసుకెళ్ళి.
ఉమ్, ఉమ్, ఈ ఆర్గ్యుమెంట్ నడుస్తుంది.
నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
నేను అనేది ఏంటంటే ముస్లిం జనాభా పెరుగుతుంది వాస్తవం, మనం కాదనకు లేదు.
ఉమ్,
ముస్లిమ్స్ స్వాతంత్రానంతరం ఇవాళకి జనాభా పెరిగారు.
ఉమ్,
కానీ ఇదొక్కటే మనం చూస్తే చాలా పొరపాటు చేసిన వాళ్ళం అవుతాం.
ఉమ్,
దక్షిణ భారతదేశం కంటే ఉత్తర భారతదేశం జ- జ- జనాభా పెరిగింది. ఎందుకు పెరిగింది?
ఉమ్,
ఇప్పుడు మనకి డిలిమిటేషన్ తెచ్చి మళ్ళీ మన పార్లమెంట్ స్థానాలు మనం తగ్గించి వాళ్ళు విపరీతంగా పెంచాలనేటువంటిది పోస్ట్ పోన్ చేశారు.
ఉమ్,
కానీ ఏదో రోజు వాళ్ళు చేసేస్తారు.
ఆ చ- ఆ చర్చ ఉంది, అది డిలిమిటేషన్ చేసేస్తారు.
ఉంది. చర్చ కాదు, చేసేస్తారు. చట్టం అది.
ఉమ్,
ఇప్పుడు మనం తగ్గిపోతాయి.
ఉమ్,
నేను ఉత్తర భారతదేశంలో ముస్లిమ్స్ ఉన్నారని నేను తెలుసుకుందాం వేరే.
ఉమ్,
అంటే ఎక్కడైతే వాళ్ళు ఉత్తర భారతదేశం కంటే దక్షిణ భారతదేశం డెవలప్, మన గ్రామీణ ప్రాంతం కంటే పట్టణ ప్రాంతం డెవలప్ అనుకోండి, పట్టణం వెళ్ళి చదువుకునేటువంటి కొడుకు ఇద్దరినే కంటాడు, ఇంట్లో ఊర్లో ఉన్నటువంటి నలుగురిని కంటాడు.
ఉమ్, ఉమ్,
ఎక్కడ అభివృద్ధి ఉందో, ఎక్కడ డబ్బు ఉందో, ఎక్కడ ఆలోచన ఉందో వాళ్ళ ఆలోచనలు వేరేగా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
చదువుకోవడము అభివృద్ధి లేకుండా ఉన్నటువంటి ఆలోచనలు వేరేగా ఉంటాయి.
ఉమ్,
అందుకని ముస్లిం మతంలో కూడా ఎడ్యుకేటెడ్ బాగా ముందుకు వస్తున్న వాళ్ళు వాళ్ళ పిల్లల కండం అనేది లేదా బహుభార్యత్వం తగ్గించుకుంటారు, అదేం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి హిందూ మతంలో కూడా చాలా ఉన్నాయి. ఇది ఇది ఒక ఫినామినా. దీన్ని చూసి భయపడడానికి ఏం లేదు. వాళ్ళు ఇవాళ భారతదేశంలో వచ్చి వెయ్యి ఏళ్ళు పైన వెయ్యి ఏళ్ళ నుంచి చేయలేదు, ఈ ముప్పై నలభై ఏళ్ళు జరిగిపోతే వాళ్ళు మెజారిటీ అయిపోతారు అనేటువంటి అంత భయం భయాందోళన ఉండవలసిన అవసరం లేదు.
ఉమ్,
ఇప్పుడు మ- చాలా చోట్ల జనాభా మనం స్పష్టంగా చూస్తున్నాము.
ఉమ్,
బాగా ఎడ్యుకేటెడ్ అనేటువంటి సెక్షన్స్ లో ఇప్పుడు పార్సీస్ ఉన్నారు, వాళ్ళ జనాభా లిమిటెడ్ గా ఉంటుంది, తగ్గిపోతుంది.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళు బాగా బాగా చదువుకున్నారు, బాగా డబ్బులు సంపాదించుకున్నారు.
ఉమ్,
ఇప్పుడు బాగా చదువుకుని బాగా సంపాదించుకుని బాగా అభివృద్ధిలో ఉన్నటువంటి ఆలోచనలు వేరేగా ఉంటాయి. ఏమీ లేనటువంటి వాడి ఆలోచన, పామరుడి యొక్క ఆలోచన వేరేగా ఉంటాయి. వాళ్ళలో ముస్లిమ్స్ లో ఎలైట్ సెక్షన్ పాకిస్తాన్ పీరియడ్ వెళ్ళిపోయారు, అంచేత వీళ్ళు మిగిలిపోయారు.
ఉమ్, ఉమ్,
ఈ మిగిలిపోయిన వాళ్ళకి పెద్దగా ఎడ్యుకే వాళ్ళ జనాభా స్థాయికి సరిపడే ఎడ్యుకేషన్ కానీ రాజకీయ రంగంలో కానీ ఆర్థికంగా వాళ్ళు లేరు. మన సచార్ కమిషన్ వేసి అదే తేల్చుకుంది. వాళ్ళలాగా వచ్చే క్రమంలో వాళ్ళ మార్పు వస్తుంది. ఆ మార్పు వచ్చే క్రమంలో వాళ్ళ జనాభా విపరీతంగా పెరిగిపోవడం మన ఇంపాసిబుల్. వాళ్ళు స్థిరపడుతుంది, వెనక్కి కూడా వెళుతుంది, లేకపోతే కనీసం స్థిరపడుతుంది. దాన్ని చూసి ఆందోళన పడిపోయి వాళ్ళు టూ పర్సెంట్ పెరిగితే దాని గురించి కంగారు పడాల్సింది ఏమి లేదు. అలాగే కొంతమంది ఉన్మాదులు ముస్లిమ్స్ లో, హిందువుల్లో ఎక్కువ మంది పిల్లలు కానీ మన ముస్లిమ్స్ పెరగాలి అని వాడు హిందూ అనేవాడు ఎక్కువ మంది కానండి, లేకపోతే మన మైనారిటీలు కడతాను వీడు ఈ రకమైన దుర్మార్గమైన ప్రచారం చేస్తారు.
ఉమ్, ఉమ్,
జనాభా అనేది, మానవ జనాభా అనేది సృష్టికే వాళ్ళ సమస్య కాదు, ఇది వాళ్ళందరికీ ఫుడ్ తయారు చేయాలి కదా.
ఉమ్,
ఈ ఉన్మాదులు ఇద్దరు ఒకటే భాషలో మాట్లాడతారు.
ఉమ్,
దాంట్లో అంత ఆందోళన పడాల్సింది, కంగారు పడాల్సింది ఏం లేదు. రాజ్యం అనేది ఎవరిది కాదు, మనం ఏర్పాటు చేసుకున్నాం జాతీయోద్యమాన్ని, సెక్యులర్ గా మనం అన్ని మతాలు కలిపి నడిపించుకున్నాం, అమ- చక్కటి రాజ్యాంగం రాసుకున్నాం జాతీయోద్యమం యొక్క ఫలితంగా.
ఉమ్, ఉమ్,
ఇవాళ చక్కటి రా- అమ- దాంట్లో అమల్లో ఉన్నది. అది ఎవరి రాజ్యం భవిష్యత్తులో కూడా అవ్వదు, మీరు చేయలే చేయలేరు.
ఉమ్, Hmm.
అది మీ మతానికి విరుద్ధం, మీ సిద్ధాంతాలకు విరుద్ధం.
Hmm.
ఇకపోతే రాజకీయాలని మతంలో వాడటం అనేది ఏదైతే ఉందో, రాజకీయ సింబల్స్ రాముణ్ణి, కృష్ణుణ్ణి, అలాగే అల్లాహ్ని, మసీదుని వాళ్ళు గతంలో పార్టీషన్ టైంలో ఒట్లేయించుకున్నారు ఖురాన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏది నువ్వు ముస్లిం నీ కోటేయమని.
ఉమ్,
మతోన్మాద పార్టీల ఆలోచనలు అన్ని ఇలాగే ఉంటాయండి.
ఉమ్,
దీన్ని మనం ఖచ్చితంగా ఖండించాలి.
ఉమ్,
ఎందుకంటే దయ ఉంచి నేను చేతులు జోడించి వాళ్ళని అడుగుతున్నాను, మా మతాలని దయ ఉంచి వదిలిపెట్టండి.
ఉమ్,
మీరు ఇప్పటికి నాశనం చేశారు, విధ్వంసం చేశారు. రాజకీయ నాయకులు మీ పార్టీ సిద్ధాంతం చెప్పుకోండి, మీ పార్టీ మేనిఫెస్టో చెప్పుకోండి, మీరు ఏం గొప్ప పనులు చేస్తారు, నిరుద్యోగం ఎలా పోగొడతారు, ఆకలి ఎలా పోగొడతారు, గొప్ప రాజ్యం స్థాపిస్తారు, ప్రజల యొక్క అవసరాలు తీరుస్తారు, అది చెప్పండి.
ఉమ్,
అది మానేసి ఈ రాముణ్ణి కృష్ణుణ్ణి రాముణ్ణి కృష్ణుణ్ణి రాముడి బొమ్మ పక్కన పెట్టి పక్కన మోదీ బొమ్మ ఉన్నటువంటి ఫ్లెక్సీలు పెట్టడం హిందూ మతానికి అపచారం.
ఉమ్. ఉమ్.
రాముడు దేవుడు ఎట్లా ఎట్లా ఒప్పుకుంటాం మేము? గతంలో గుడి అంటే ఒక పవిత్రత ఉండేది. గుడిలో ఇప్పుడు గర్భగుడిలో ఫోటోలు తీనిచ్చేవారు కాదు. ఇవాళ గుడి ఓపెన్ అవుతుంటే ప్రధానమంత్రి వెళ్ళి కూర్చోవడం, భాగవత్ గారు వాళ్ళు వెళ్ళి కూర్చోవడం, దాన్ని లైవ్ ప్రసారం చేయడం అనేది అది ఏ రకంగా పవిత్రతకి దారి తీస్తుందో మరి. మరి ఇప్పటికి కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క గర్భగుడి ఫోటోలు ఎవరు తీయలేదు, నాకు తెలియదు, మరి నాకు తెలిసినంత వరకు. మరి ఆర్టిస్ట్ ఆర్టిస్టుల చేత బొమ్మలు వేయించారు, ఫోటోలు తీయలేదు చాలా గుళ్ళలో కూడా.
అక్కడ గుడిలో కూడా ఫోటోలు నిషేధం.
మరి ఇంత స్పష్టమైనటువంటి విధానం ఉండగా మేము ఫోటోలు తీస్తాము, మేము ప్రచారం చేసుకుంటాం, మా రాముడి పక్కనే నిలబడినట్టుగా రాముడిని మా యొక్క ఎలక్షన్ ప్రచారంలో పెడతాము, రాముడిని ఎలక్షన్ సింబల్ గా పెడతాము అనేటువంటి విధానం ఏదైతే ఉందో చాలా దుర్మార్గం ఇది. దయవుంచి హిందూ, ముస్లిం, క్రైస్తవ అన్ని మతాల యొక్క పెద్దలకి వాళ్ళందరికీ మేము చెప్తున్నాము, ఇది మతాల యొక్క మూల సిద్ధాంతాలకు విరుద్ధం ఇది. దయవుంచి మతాన్ని పర్సనల్ గా ఉంచండి, ప్రైవేట్ గా ఉంచండి, మీ మీ యొక్క పూజా రూమ్ లో ఉంచుకోండి, మీ యొక్క మసీదులో ఉంచుకోండి, మీ యొక్క చర్చిలో ఉంచుకోండి, మీ యొక్క దేవాలయంలో ఉంచుకోండి. పబ్లిక్ లైఫ్ లోకి దయవుంచి ఎన్నికల్లో కానీ, చట్టసభల్లో కానీ, రాజకీయాల్లో కానీ, ప్రచారంలో కానీ, విద్యలో కానీ ఈ మతాన్ని తేవడం అనేది చాలా దుర్మార్గమైన విధానం. దీన్ని మేము అంగీకరించాం. దీనివల్ల మతానికి వచ్చే ఒరిగే లాభం లేదు, నష్టమే ఉంటుంది అని చెప్తున్నాం మేము. ఈ నష్టాన్ని మేము నివారిస్తాం, మేము అంగీకరించాం. దయవుంచి మతాన్ని పొలిటిసైజ్ చేసే ప్రయత్నాన్ని మేము అంగీకరించవచ్చు.